నిన్నటిదాకా పురంజయోపాఖ్యానాన్ని చూసాం కదండి. ఈరోజు రేపు అంబరీషోపాఖ్యానాన్ని చూద్దాం. damodara devotional ఛానల్కి స్వాగతం. కార్తీక మహాపురాణం 23వ అధ్యాయం. అత్రి అగస్త్యుల వారికి జరుగుతున్న సంభాషణని వింటూ ఉన్నాం కదా. అత్రి మహాముని చెప్తున్నాడు, అగస్త్య, కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ ఒక్క పర్వతిథి వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాలలోనూ స్నానం చేసిన, అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించినా కలిగే పుణ్యం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణ పర్వాల కంటే గొప్పది, ఏకాదశి కంటే 100 రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిగణిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసిన కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక మెతుకు దొంగిలించిన కోటి మెతుకులు దొంగిలించిన పాపం కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తరువాత పారణం పనికి రాదు. పుణ్యాన్ని కోరే వారెవరైనా సరే ఈ నియమాన్నైనా సరే అతిక్రమించవచ్చును, కానీ ద్వాదశి పారణను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సుని శేషసాయి చెప్పాలే కానీ శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషుని కథే ఉదాహరణ. ఏ వ్రతాన్నైనా ఆచరించడం ఈజీనే కానీ ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం అనేది చాలా కష్టతరమైనదని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే నెలకి 2 ఏకాదశులు, ఆ తర్వాత ద్వాదశులు వస్తాయి. నెలకి 2 సార్లు ఖచ్చితంగా ఆ రోజుల్ని చూసుకొని మనం ఉండగలగాలి. అలాగా ప్రతి సంవత్సరం, సంవత్సరానికి 12 నెలలు అంటే 12 × 2 24 సార్లు, అలా 24 సార్లు ఉపవాసం ఉండాలి. అలాగే ద్వాదశి పారణ చేయాలి. ఇలా జీవితాంతం ఈ వ్రతం చేయడం అన్నది అతి కష్టమైన వ్రతంగా చెప్పాలి. ఇది కష్టము అనుకుంటే కష్టం, లేదు తేలిక చేయగలము అనుకుంటే తేలికే. ఏకాదశి ముందు రోజు నైటు భోజనం చేయకూడదు. ఏకాదశి మొత్తం కూడా భోజనం చేయకూడదు. పండ్లు ఫలాలు తినవచ్చు. ఉండలేని వాళ్ళు ఏదైనా సరే ఉప్మా కానీ అలాగా సేవించవచ్చు. తరువాత రోజు ద్వాదశి గడియలు ముగిసే లోపే ఉపవాసాన్ని విరమించాలి. ఇక్కడ అంబరీషోపాఖ్యానం చెప్తూనే నియమ నిబంధనలన్నిటినీ వివరిస్తారు, చూద్దాం.
అంబరీషోపాఖ్యానము. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు, పరమ భాగవతోత్తముడు అయిన అంబరీషుడనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చెయ్యాలనుకున్నాడు. అదే సమయానికి durvasa మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనకు కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయనను ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దుర్వాసుడు స్నాన అనుష్ఠానార్థం నదికి వెళ్ళాడు. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవటంతో అంబరీషుడు ఆతృతపడ్డాడు. ఆ రోజున ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్నాయి. కాలాతిక్రమణం కూడా కాకుండా పారణ చేసి తీరాల్సి ఉంది. అతిథి వచ్చే వరకు ఆగడం అన్నది గృహస్థ ధర్మం, దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారణ చేయడం ఈ వ్రతస్థ ధర్మం, దీనిని వదలలేడు. అదీ కాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణుభక్తిని విసర్జించిన వాడవుతారు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణాతిక్రమణ వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగానే అతఃపూర్వం చేసిన 12 ద్వాదశి పారణల మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశ్యతిక్రమణ వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణావసానమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం. తద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగునుగాక. దుర్వాసాగమనంతరం కన్నా ద్వాదశి తిరోగమనాత్ పూర్వమే పారణ చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాభుడే కడచేరుస్తాడు. ఇలా తన మనస్సులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తుడైన ఆ అంబరీషుడు ద్వాదశి పారణార్థం తనను పరివేష్టించి ఉన్న వేద విధులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుని మనోవ్యథ ఎలా ఉంది అన్నది చూద్దాం. అంబరీషుని సమస్యను వినిన వేద స్వరూపులైన ఆ విప్రులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాదులన్నింటినీ మననం చేసుకొని, మహారాజా, సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవుల యందున జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉంటున్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింప చేయబడడం వలననే జీవులకు ఆకలి కలుగుతుంది. దాని తాపమే క్షుత్పిపాస బాధగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింప చేయడమే జీవలక్షణం.
జీవులచే స్వీకరింపబడే భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య రూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపం కనుకనే తన ఇంటికి వచ్చిన వాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థ భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతనిని విసర్జించడం అధమా అధమమని వేరే చెప్పనక్కర్లేదు కదా. మనకి ఆకలిని పుట్టించేది, ఆకలి పుట్టిన తర్వాత మనం తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేసుకునేది అన్నీ ఎవరు? మనలో ఉన్న జఠరాగ్ని రూపంలో ఉన్న ఆ భగవంతుడే. విష్ణు సహస్రనామంలో చెప్తారు కదండి, భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజః. అంటే ఆయనే భోజనం, అంటే భోజన రూపంలో ఉండేది ఆయనే, భోక్త భోజనాన్ని జఠరాగ్ని రూపంలో జీర్ణం చేయించేది ఆయనే, అన్నీ ఆయనే. అందుకే ఇక్కడ చెప్తున్నారండి, అదే పారణ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఇక్కడ చెప్తున్నారు. ముందు రోజు అంతా కూడా మనము తినకుండా ఆ భగవంతుని నామస్మరణలో ఉంటాం కదండి. ఆ పక్క రోజు కరెక్ట్గా టైంకి భుజించకపోతే మన హెల్త్ పాడైపోతుంది. అందుకనే పెద్దలు కొన్ని కఠినమైన నియమాలను పెట్టడం జరిగింది. ద్వాదశి 9-10 లోపు చాలా వరకు వెళ్ళిపోతుంది. అప్పుడు 9-10 లోపే మనం భోజనం చేసేయాలి. ముందు రోజు భోజనం చేయకుండా ఉంటాం. తర్వాత రోజు ఎప్పుడో మధ్యాహ్నం దాకా చేయకుండా ఉంటే హెల్త్ కండిషన్స్ పాడైపోతాయి. కాబట్టి ఇలాంటి నియమాలను పెట్టడం జరిగింది. ఇలా 15 రోజులకు ఒకసారి మనం ఉపవాసం ఉండడం వలన తెలియకుండానే మనలోని రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలాగే మన బాడీలోని జీర్ణక్రియ వ్యవస్థకి కూడా కొంచెం రెస్ట్ ఇచ్చినట్లుగా ఉంటుంది. ఉదాహరణ చెప్పుకోవాలనుకోండి, ఏదైనా మిషను మనం రెస్ట్ ఇవ్వకుండా పనిచేయిస్తూ ఉన్నామనుకోండి, ఆ మిషన్ చేత కొన్నాళ్ళకి దాని లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. అదే కొంచెం రెస్ట్ ఇచ్చి మళ్ళీ దానికి పని చెప్పామనుకోండి, దాని లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది. అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది. మన జీర్ణక్రియ వ్యవస్థ కొంచెం రెస్ట్ ఇచ్చామనుకోండి, ఆ ఏకాదశి ఒక్కరోజు దానికి శ్రమ లేకుండా ఉంచడం వల్ల మన రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మన బాడీ హ్యాపీగా ఉంటుంది, మన లైఫ్ ఎక్కువగా బాగుండడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇది సైంటిఫిక్ రీజన్గా కూడా చెప్పచ్చండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. భూవర, భూసురావమానం వలన ఆయుషు, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం నశించిపోతాయి. మనస్సంకల్పాల సైతం తిరోహితాలైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడుగా చెప్పబడి ఉండడం వలన బ్రాహ్మణ అవమానం సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దైవతాతుల్యుడై ఉండగా కేవలం జన్మ వలనే కాక జ్ఞానం వలన, తపోమహిమ వలన శుద్ధ రుద్ర స్వరూపుడుగా కీర్తించబడే దూర్వాసుని వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందు పారణ చేయడం ధర్మమని చెప్పడం సాధ్యం కాదు. కోపిష్టి అయిన ఆ ఋషి శపిస్తాడనే భయాన్ని పక్కన పెట్టి చూసినా బ్రాహ్మణాతిథి కంటే ముందుగా భుజించడం కీర్తికర్తమైనది మాత్రం కాదు. ధరణీపాల, ద్వాదశి పారణ పరిత్యాగం వలన తత్పూర్వదినమైన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. ఆ ఏకాదశి వ్రతభంగానికి ప్రాయశ్చిత్తం అనేదే లేదు. ఇట్లు బ్రాహ్మణాతిథిని అతిక్రమించడం వలన కలిగే విప్ర పరాభవానికి కూడా విరుగుడు లేదు. రెండూ సమతూకంలోనే ఉన్నాయి. అటు ద్వాదశి పారణ చేయడము ముఖ్యమైనదే, ఇటు బ్రాహ్మణ అతిథిగా వచ్చిన దుర్వాసునికి మొదట ఆతిథ్యాన్ని ఇచ్చి ఆ తర్వాత తను భుజించడము ముఖ్యమైనదే. రెండు సమతూకంలో ఉన్నాయి అని చెప్తున్నారు. అంబరీష, పూర్వకర్మానుసారి అయి నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి కంఠపాశరుజ్జుల ఈ ధర్మ సంకటం ప్రాప్తించింది. దుర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేదా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలో ఏది నిశ్చయించి చెప్పడానికి మేము అశక్తులమైపోతున్నాం. కాబట్టి ఆత్మబుద్ధి సుఖంచైవ అనే సూత్రం వలన భారం భగవంతుని మీద పెట్టి నీ బుద్ధికి తోచిన దానిని నువ్వు ఆచరించు అన్నారు బ్రాహ్మణులు. ఆ మాటలు వినగానే అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపం కన్నా విష్ణుభక్తిని విడిచిపెట్టడమే ఎక్కువ కష్టంగా భావిస్తున్నాను. తరువాత అంబరీషుడు ద్వాదశి పారణ ఎలా విరమించాడు, దూర్వాసుని శాపం గురించి రేపు చూద్దాం. ఏవం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి 23వ రోజు పారాయణం సమాప్తం. తిరిగి 24వ అధ్యాయంలో రేపు కలుద్దాం. ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.